Hello friends, welcome to our channel. బాగున్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు చూపించిన బ్లౌజ్ అయితే మనము స్టిచ్చింగ్ అనేది చూసేద్దాము సింపుల్గా. ఇప్పటి వరకు ఈ బ్లౌజ్ డిజైన్ అనేది, అంటే ఇట్లాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ అనేది మన యూట్యూబ్ ఛానల్లో కూడా అసలు ఎక్కడ కూడా లేదు, ఎవ్వరు పెట్టలేదు ఇంత డీటెయిల్గా. నేనైతే మీకోసం పెడుతున్నాను. అసలు బిగినర్స్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మధ్యలో మలుసుకొని మార్కింగ్ అనేది కరెక్ట్గా పెట్టుకొని, ఇప్పుడు కటింగ్ చేసుకుంటాం కదా లైనింగ్ క్లాత్, మనం మార్కింగ్ అనేది ఉంటుంది కదా కరెక్ట్గా లైన్, దానికి కరెక్ట్గా పెట్టుకొని అక్కడక్కడ కదలకుండా గుండు పిన్నులు అనేది ఉంటే పెట్టుకోండి. మామూలుగా సూదులున్నా కాంటలున్నా పెట్టుకోండి, ఇక్కడ కదలకుండా చూపించినట్టుగా అయితే పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? అంత మంచిగా డీటెయిల్గా ఇంత క్లియర్గా అయితే మీకు ఎవరు చూపించలేదు ఫ్రెండ్స్, ఓకేనా? అయితే సింగిల్ పాదం పెట్టుకోవాలి ఇట్లాంటి బ్లౌజెస్కి, తెలుసు కదా అందరికీ. అయితే ఇట్లా చూపించినట్టుగా అక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ అనేది అయితే ఒక కుట్టు అనేది ఇట్లా పెట్టేసుకోండి. మంచిగా దూరం నుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వేసుకొని చూసారా చూపించినట్టుగా మళ్ళీ మంచిగా అసలు కార్నర్ అది నీట్గా ఇక కుట్టుకుంటూ వచ్చేసారు సైడ్ నుంచే, ఓకేనా? కొద్ది టైం పడుతుంది, ఎందుకంటే కట్ వర్క్ ఉంది కదా, కొద్ది టైం పడుతుంది, కానీ నిదానంగానే పని చేసేసుకోండి. చూసుకోండి మధ్యలో కరెక్ట్గా వస్తుందా లేదా అనేది చూసుకోండి. నాకైతే ఈ బ్లౌజ్ నేను ఇట్లాంటి డిజైన్ కుట్టడం కూడా ఇది ఫస్ట్ టైము. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అన్నమాట, నాకు వస్తుందో లేదో అనేది. ఇంకోటి ఏంటంటే మన ఛానల్కి ఉపయోగపడుతుంది, మీరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఇలాంటి బ్లౌజులు కుట్టకుండా ఉంటే ఒకవేళ యూజ్ అవుతుందని. ఎంత అర్జెంట్ ఉందంటే ఆమె వర్క్ వేసే ఆమె ఫోన్ చేసి 2 hours 3 అవర్స్లో నాకు ఈ బ్లౌజ్ ఇవ్వక్క అని చెప్పారు. నేను కుట్టలేనురా, నాకు అర్జెంట్ ఉన్నాయి అని చెప్పిన, అబ్బా ప్లీజ్ అక్క అంది. సరే అనేసి తీసుకొని అయితే కుట్టాను. అసలు ఎంత బాగా వచ్చిందంటే ఎక్స్పెక్ట్ చేయలేదు. తను మళ్ళీ మళ్ళీ బ్లౌజులు ఉన్నాయి తీసుకొని కుట్టండి అక్క అని చెప్తుంది, కానీ నాకే గిరాకీ ఎక్కువ ఉంది. కానీ అప్పుడప్పుడు కుడతాను నేను కూడా అన్నమాట. చూసారా ఎంత బాగా వస్తుంది అనేది. ఇట్లా కొద్దిగా అనేది అక్కడ స్టార్ట్ చేసినాం కదా, ఇంకొద్దిగా ముంగట వచ్చిన తర్వాత అనేది అట్లా పెట్టుకోండి, ఓకేనా? మార్క్ ఇట్లా కుట్టు ఊడిపోకుండా చూసుకోవాలి, గట్టిగా ఉండాలి కదా, ఓకేనా? చూసారా ఒకసారి ఇలా చూసేసుకోండి ఫ్రెండ్స్, చూపించినట్టుగా నీట్గా వచ్చిందా లేదా, ఇంకెక్కడన్నా కరెక్ట్ రాకపోతే ఒకసారి ఇంకోసారి కుట్టు అనేది వేసేసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా? తక్కువ నుండి ఎక్కడైతే కరెక్ట్ రాలేదో వదిలిపెట్టద్దు అట్లనే, సరేనా? అట్లా వదిలిపెడితే నీట్గా రాదన్నమాట. కుట్టు మంచిగా ఎక్కడ కరెక్ట్ రాదో అక్కడ కుట్టుకుంటే నీట్గా వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఇట్లా కట్ చేసుకొని ఇక మంచిగా ఇట్లా చూపించినట్టుగా అయితే వర్క్ అనేది చూపించినట్టయితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త వారు బిగినర్స్ అస్సలు స్కిప్ చేయొద్దు వీడియో, స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు. 9 నిమిషాలు కదా, చూడండి, ఓకేనా?
ఇదిగో ఇట్లా మంచిగా ఒక పావించి ఉంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడక్కడ ఘాట్లు అనేది మంచిగా ఇట్లా చూపించినట్టుగా పెట్టేసుకోండి. ఓకేనా, నీట్గా అనేది పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనం వేసిన కుట్టు అనేది తెగిపోకుండా, కత్తెర దాని మీద పడకుండా మంచిగా అనేది చూసుకుంటూ ఘాటు పెట్టుకోవాలి, సింపులే. ఓకేనా, ఎందుకంటే తొందర పడద్దు ఇట్లాంటి బ్లౌజెస్ మనం కుట్టేటప్పుడు. ఓకేనా, దీన్ని మంచిగా తిర్ల మరల అనేది లోపల తొబ్బేసేయండి. ఇట్లా చూపించినట్టుగా తీసేసి తోసేసి మంచిగా నీట్గా చేసేసుకోండి. ఇట్లా చూసారా ఎంత బాగా వచ్చేసిందో, అసలు వంక పెట్టడానికే లేకుండా వచ్చేసింది. నేనే ఫస్ట్ టైం కుట్టాను, ఇంత బాగా వచ్చింది అనిపించింది నాకు. అంటే కట్ వర్క్ బ్లౌజులు కుట్టాను కానీ ఈ బ్లౌజ్ మగ్గం వర్క్లో కట్ వర్క్ అనేది ఇది ఈ మోడల్లో కుట్టలేదు, వేరే వేరే కుట్టాను కానీ అట్లా అన్నమాట. చూసారా, ఒకసారి వేలతో చూపించినట్టుగా తోసుకుని అట్లా చేసుకుంటూ మంచిగా నీట్గా పెట్టుకొని పక్కన థ్రెడ్ తోటి మామూలుగా గొలుసు కుట్టు ఉంటుంది కదా, అది ఉందన్నమాట. దాన్ని పక్క నుంచి stitch అనేది వేసేసుకోండి మంచిగా నీట్గా ఇది చూపించినట్టుగా అట్లా పెట్టుకొని మెల్లగా కుట్టుకోండి. ఇది కూడా పూసలు కొద్దిగా అయినా పూసలు తెగుతాయి. అయితే ఇది మగ్గం వర్క్ మామూలుగా రెడీమేడ్ మగ్గం వర్క్ బ్లౌజు లాగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే వీళ్ళు అదే ఇది రెడీమేడ్ మగ్గం వర్కే, ఎందుకంటే థ్రెడ్ మనకు తెలుస్తుంది లోపల మిషన్తో వేసిన వర్క్ లాగా ఉంది మగ్గం వర్కే, కానీ నీట్గా ఉంది వర్క్ అయితే, ఫినిషింగ్ అనేది సూపర్ ఉంది, కరెక్ట్గా వచ్చేసింది అన్నమాట. చూపించినట్టుగా అయితే పక్క నుంచే అనేది కుట్టు అయితే వేసుకోండి. ఇంకోటి ఏంటంటే వీడియో లెంత్ పెద్దగా అయిద్దని నేను ఓన్లీ బ్యాక్ పార్ట్ ఇట్లా పెడుతున్నాను. హ్యాండ్స్ ఎలా కుట్టాను, హ్యాండ్స్ కూడా వేరేలాగా ఉన్నాయి దీనికి సంబంధించిన హ్యాండ్స్ కూడా. అయితే దాన్ని కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, రేపు పెడతాను. అయితే హ్యాండ్స్ ఎట్లా చెప్పాలా ఫ్రెండ్స్, ఆ మగ్గం వర్క్కి పఫ్ ఇప్పించారన్నమాట, చాలా బాగా వచ్చేసింది. అది కూడా ఎలా stitch చేసుకోవాలనేది నేనైతే మీకు వీడియో రేపు పెడతాను, తప్పకుండా చూడండి. ఓకేనా, ఈ వీడియో చూడండి. మళ్ళీ front part and blouse side జాయింట్లు అనేది ఒక వీడియో పెడతాను. 3 వీడియోలు చేశాను, ఎందుకంటే ఓన్లీ వీడియో లెంత్ అవుతుంది కదా. హ్యాండ్స్కి ఏమో 5 నిమిషాలు వస్తుంది, బ్లౌజ్ సైడ్ జాయింట్లకేమో ఒక 9-7 నిమిషాలు వస్తుంది, అంతే ఫ్రెండ్స్. అలా చూపెడుతున్నాను. ఇవన్నీ అయితే ఒక 20-25 నిమిషాలు అయితే చూడరు కదా, అందుకని మీకు ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఇంట్లో కొద్ది కొద్దిగా ఒక పార్ట్ ఇది పార్ట్ నేర్చుకున్నారంటే ఓకే అనిపేసి మైండ్లో ఫిక్స్ అయిపోద్ది. అయితే మీరు ఇట్లాంటి బ్లౌజులు ఎప్పుడైనా రావచ్చు, కాదనకుండా కుట్టాలంటే మీరు ఈ వీడియోని సేవ్ లిస్టులో పెట్టుకోండి, విష్ లిస్టులో పెట్టుకొని ఉంచుకోండి, సరేనా? ఎందుకంటే యూట్యూబ్లో లేవు ఫ్రెండ్స్ ఈ వీడియో. అయితే ఇట్లా మంచిగా అనేది బ్లౌజ్ అనేది అటాచ్ చేసేసుకుందాము. దీనికి నేను మామూలుగా క్రాస్ పీస్తోనే వేస్తాను చూడండి. అటాచ్ చేసేసుకొని బ్లౌజ్ మొత్తము లైనింగ్ క్లాత్కి జాయింట్ చేసేసుకోండి ఫ్రెండ్స్ చూపించినట్టుగా, ఓకేనా? మంచిగా నీట్గా అనేది జాయింట్ చేసేసుకోండి.
జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసేయండి చూపించినట్టుగా. అయితే ఫస్ట్ టైం నా వీడియోలు చూసినట్టయితే, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే, మీకు ట్రస్ట్ అంటే మీకు ఉపయోగపడతాయి, జెన్యున్గా ఉన్నాయంటే మాత్రమే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీ లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే యూట్యూబ్ అనేది కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. అవును, ఓకేనా ఫ్రెండ్స్? అయితే మీకు ఇష్టమైతేనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూపించినట్టుగా ఇదిగో ఎట్లా పెడుతున్నానో చూడండి. అలా చూపించినట్టుగా అయితే ఇదైతే కొద్దిగా ఫస్ట్ ఇట్లా కుట్టుకోండి. సింగిల్ పాదం కదా, అట్లా అనేది కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, బట్ ఏం కాదు. అయితే ఫుడ్ మన పాదం ఉంటుంది చూసారా, సింగిల్ పాదం, మీ చేతికి ఎటు బాగుంటుందో అది పెట్టుకోండి. నాకు ఇది అస్సలు కన్ఫిడెంట్గా లేనే లేదు ఇది ఇటు సైడు, కానీ ఇది మాత్రం తీసుకున్నాను నేను అప్పుడు మిషన్ తీసుకున్నప్పుడు. నాకు అంత తెలియదు, రెండు తీసుకోవాల్సింది. కానీ ఈసారి వెళ్తే మాత్రం ఇటు సైడ్ది కూడా తెచ్చుకుంటాను. నాకు ఇటు సైడే ఉంటేనే వర్క్ తొందరగా అయిపోద్ది అన్నమాట. చూపించినట్టుగా ఇదిగో చూస్తున్నారా, కుట్టు అనేది వేసేసుకోండి. ఓకేనా? చూపించినట్టుగా కుట్టు వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోసారి నేను కొద్దిగా అక్కడ కరెక్ట్ రాలేదని మళ్ళీ ఒక కుట్టు వేస్తున్నాను అన్నమాట. ఓకేనా? అంతే, అక్కడ వరకే బాగా రాలేదని అయిపోయింది. అక్కడ మరీ ఎక్కువ ఉండకుండా పావించుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసుకోండి. ఘాట్లు పెట్టుకోండి, అక్కడక్కడ తెలుసు కదా, అట్లా ఘాట్లు పెట్టుకొని ఉంచుకోండి. ఓకేనా? ఇది హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. అట్లా కుట్టేయచ్చు కానీ కుట్టేస్తే అంత నీట్గా రాలేదని నేను హెమ్మింగ్ చేస్తున్నాను. ఓకేనా? హెమ్మింగ్ చేస్తే సరిపోద్ది, నీట్గా ఉంటుంది. వరకు చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? బ్లౌజ్ అయితే అయిపోవచ్చేసింది. బ్యాక్ డాట్స్ అయితే వేసేసుకుంటున్నాము. ఇవన్నీ అయిపోయినాక బ్యాక్ డాట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? కింద నుంచి హాఫ్ ఇంచ్ మలిసినాక రెండు మడతల మీద హాఫ్ ఇంచ్ తోటి మార్జిన్ తీసుకొని ఒక 4 ఇంచులు పొడవుతోటి అనేది క్రాస్గా కుట్టేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా? ఇదైతే ఇప్పుడు పైపింగ్ చేసేసాలి. ఇప్పుడు కొద్దిగా పావించ్ అనేది అటు ఇంత ఇటు ఇంత కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనం కుట్టినాక అది కిందికి వచ్చినట్టు అనిపిస్తుంది. పావించి అట్లా కట్ చేసినాం అనుకోండి, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది అన్నమాట. సైడ్ జాయింట్ చేసినప్పుడు నీట్గా కనిపిస్తుంది, లేకపోతే కిందికి వచ్చినట్టు కనిపిస్తుంది. చూపించినట్టుగా అయితే పైపింగ్ అయితే వేసుకోండి సింపుల్గా. అయితే నేనేం చెప్తానంటే ఫ్రెండ్స్, మగ్గం వర్క్ కానివ్వండి, ఎంబ్రాయిడింగ్ బ్లౌజెస్ కానివ్వండి, మీరు పైపింగ్ అనేది కింద బ్యాక్ పార్ట్కి చేయండి. అప్పుడు బ్లౌజ్ లుక్ చాలా బాగుంటుంది అన్నమాట.
వాళ్ళకి అడగండి మీరు, నేను బ్యాక్ పార్ట్కి నేను పైపింగ్ వేయిస్తాను అని. వాళ్ళు ఒప్పుకుంటేనే వేయండి. కొంతమంది ఒప్పుకోరు, కొద్దిగా ఏజ్ ఎక్కువ వాళ్ళు ఒప్పుకోరు, వద్దు అంటారు. అలాంటి వాళ్ళకి వేయకండి, ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు వేయరు, మన అమ్మ అత్తమ్మ లాంటి వయసు వాళ్ళు వేయరు కదా, వాళ్ళకి అంత అనిపించదు, అందుకని వేయకండి. యంగ్ ఉన్న వాళ్ళకైతే వేయండి. చూపించినట్టుగా మలిసేసి కుట్టేసుకోండి. చూసారా, చూస్తూ చూస్తూ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే మీకు అర్థమైంది, ఒక ఐడియా వచ్చింది అనేసి అయితే నేను అనుకుంటున్నాను. బ్లౌజ్ ఎలా అనిపించింది, వీడియో ఎలా అనిపించింది, చిన్న కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.